పదిల పరచులే రక్షణ భాగ్యము. ఇన్నేళ్ళు ఉన్నాము మనము ఈ దేవుని నీడలో, గతించిపోయే కాలం చేసునామం సంతోషించులే సంతోషించులే నమో సంతోషించులే నమోదయం. లోకమే నటనాలయం, జీవితమే రంగుల వలయం. లోకమే నటనాలయం, జీవితమే రంగుల వలయం. పరలోకమే మనకు శాశ్వతం, పరలోక దేవుడే నిత్య జీవం. ప్రేమామయుడే ఆ పరమాత్ముడే పదిల పరచలే రక్షణ భాగ్యమును. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము చల్లని దేవుని నీడలో, గతించిపోయే కాలం స్మరించు యేసునామం సంతోషించులే నమోదయం, సంతోషించులే నమోదయం, సంతోషించులే నమోదయం. హల్లెలూయా.
సమయంలో కొద్ది సమయం అన్నని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను.
హల్లెలూయా. చక్కటి సాయంకాలపు వేళ జీవం కలిగినటువంటి దేవుణ్ణి, ఆయన ప్రేమను గురించి తెలుసుకోవడానికి దేవుడు మనకెంతో సహాయం చేశాడు. తమ్మును వాడుకొని సత్యాన్ని మనందరికీ కూడా తన ద్వారా మనకు బోధించాడు. ఒక రెండు ఒక టెన్ మినిట్స్ మాత్రమే నేను మాట్లాడతాను. ఇక్కడ ప్రజలందరికీ కలుగుబో మహా సంతోషకరమైన శుభవర్తమానం.
ఒక వర్గానికి కాదు, ఒక కులానికి కాదు, ఒక మతానికి కాదు, ఒక ప్రాంతానికి కాదు, ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైనటువంటి సువర్తమానము అని ఉంది. చాలామంది మనలో, నేను కూడా అలాగే అనుకునేవాడిని, ఫలానా వాళ్ళకు చెందినవాడు, లేకపోతే ఫలానా ప్రాంతానికి చెందినవాడు అని చెప్పని నేను కూడా అలాగే ఆలోచించేటువంటి వాడిని. తర్వాత ప్రభు దర్శించిన తర్వాత, దేవుని వాక్యాన్ని విన్న తర్వాత, యేసుక్రీస్తు ప్రభువు అందరికీ ప్రభువు, అందరినీ ప్రేమించిన వాడు, అందరికీ దేవుడు ఆయనని అర్థం చేసుకొని ప్రభువుని విశ్వసించి ఆయన బిడ్డలుగా మార్చడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ప్రజలందరికీ కలుగుబో మహా సంతోషకరమైన సువార్తమానం అని చెప్పని లూకా భక్తుడు రాసి పెట్టాడంటే, నేను మూడే మూడు మాటలు చెప్తాను. మూడు మాటలు శ్రద్ధగా వినాలని మనం చేస్తా ఉన్నాను. ఒకటి, సృష్టికర్త అయినటువంటి దేవుడు సర్వమానవాళి కొరకు మానవుడుగా ఈ లోకంలో జన్మించాడు. అదే సంతోషకరమైనటువంటి శుభవర్తమానం. ఎందుకు అంటే, ఇందాక తమ్ముడు మాట్లాడుతూ పరిమితి కలిగినటువంటి మానవుడు అపరిమితుడైనటువంటి దేవుణ్ణి కలుసుకోలేడు, ఎప్పటికీ కలుసుకోలేడు. కనుకే ఈ అపరిమితమైనటువంటి మానవుడు ఆ దేవుణ్ణి, అపరిమితమైనటువంటి దేవుణ్ణి పరిమితి కలిగినటువంటి మానవుడు కలుసుకోవడానికి వీలు లేదు. కనుక ఆ దేవాది దేవుడే, మహిమ కలిగినటువంటి ఆ ప్రభువే, జీవము కలిగినటువంటి ఆ దేవుడే, సమీపింపరాని తేజస్సులో అమరత్వాన్ని తెలిసినటువంటి ఆ దేవాది దేవుడే మానవుడి కొరకు తను తను తగ్గించుకొని ఈ లోకంలో జన్మించాడు. చూడండి, ఎందుకంటే తమ్ముడు చెప్తా ఉన్నాడు, తండ్రిని కలుసుకోవడానికి కొండ ఎక్కుతా ఉన్నాడు, అనేక ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు, కానీ మరలా జారి పడిపోతానే ఉన్నాడు. మరి ఎలా తమ్ముడు ఆ తండ్రిని కలుసుకోవాలి అంటే, కుమారుడు తండ్రిని కలుసుకోలేడు, కానీ తండ్రి ఆ కుమారుడు కలుసుకొని తన బాధ నుంచి తనను విడిపించగలడు. సంతోషకరమైనటువంటి శుభవార్త ఏంటంటే, దేవుడే మానవుడై ఈ లోకంలో జన్మించాడు. ఒకటి. రెండవది, ఆ దేవుడే ఈ లోకంలో మానవుడు ఎలా బ్రతకాలో ముప్పై మూడున్నర సంవత్సరాల కాలం జీవించి, ఇలా బ్రతకండి, ఇలా బ్రతికితే నా రాజ్యానికి మీరు వస్తారు అని చెప్పని ఆయనే బ్రతికి చూపించాడు. ఇలా బ్రతకండి. ఎలా బ్రతకాలి అంటే ప్రేమ కలిగి బ్రతకండి. ఇలా బ్రతకాలి అంటే నీ తోటి వారిని క్షమించి బ్రతకండి. ఎలా బ్రతకాలి అంటే నిన్ను నువ్వు తగ్గించుకొని, నేను ఎలాగైతే ఆ పరలోక మహిమను విడిచిపెట్టి మీ అందరి కొరకు తగ్గించుకొని ఈ లోకంలో జన్మించానో, అలాగే మిమ్మల్ని మీరు తగ్గించుకొని ఈ లోకంలో బ్రతకండి. నీ తోటి వారిని తృణీకరించి మాట్లాడకుండా, లేకపోతే నీ తోటి వారిని తక్కువగా చూడకుండా, నీ తోటి వారిని గౌరవించి ఘనపరిచే విధంగా మిమ్మల్ని మీరు తగ్గించుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఎలా ఎలా బ్రతకాలి అంటే నేను పరిశుద్ధుడును కనుక పరిశుద్ధంగా జీవించండి అని చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను అంతకుముందు నా ఇష్టం వచ్చినట్లుగా జీవించేవాడిని. అంటే సమాజంలో అందరూ అలాగే ఉన్నారు, నేను అలాగే ఉంటాను, ఏమైంది, తప్పే ఉంది, నలుగురితో పాటు అనుకొని జీవిస్తూ ఉండేవాడిని. దేవుడు నా పట్ల ప్రణాళికను కలిగి ఉన్నాడు, ఆయన ఎలా బ్రతకాలని కోరుకుంటున్నాడో అని తెలియనటువంటి పరిస్థితుల్లో నేను ఉన్నాను. ఎప్పుడైతే ప్రభువుని నమ్ముకున్నామో, దేవుని ప్రేమ చేత దర్శించబడ్డామో, దేవుని వాక్యాన్ని చదువుతా ఉన్నామో, కుటుంబ వ్యవస్థలో కానీ, సమాజంలో కానీ, సంఘంలో కానీ ఎక్కడున్నా సరే ఎలాంటి జీవితాన్ని జీవించాలో దేవుడే తన వాక్యం ద్వారా నేర్పిస్తూ వచ్చాడు. ఎలా నేర్పించాడంటే, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఆయన భూమి మీద జన్మించి ఆయన జీవించి చూపించాడు. ఇలా బ్రతకండి అని చూపించాడు. ఇక మూడవది ఏమిటంటే, ఆ సృష్టికర్త నీ కొరకు ఎలాగైతే జన్మించాడో, ఆ సృష్టికర్త ఎలాగైతే నీ కొరకు ముప్పై మూడున్నర సంవత్సరాల కాలం భూమి మీద జీవించాడో, ఆ సృష్టికర్త నిన్ను ప్రేమించి నిన్ను రక్షించడానికి ఏ పాపము లేని ఆయన, ఏ పాపము ఎరగని ఆయన, ఏ పాపము చేయని ఆయన, నాలో పాపములని మీరెవరైనా స్థాపించగలరని సవాలు విసిరిన ఆయన సర్వమానవాళి పాపముల కొరకై, సర్వమానవాళి రక్షణార్థమై ఆ కలువరి సిలువలో తన ప్రాణాన్ని అర్పణగా అప్పగించుకున్నాడు. ఇదే మహా సంతోషకరమైన శుభవార్త. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది. ఈ లోకంలో చాలా బాగుంటుంది, చాలా అన్నీ చూసి ఆనందించాలని, లేకపోతే ఇక్కడ కొంతకాలం గడిపేయాలని రాలేదు. దేవుణ్ణి దర్శించలేనటువంటి పరిస్థితుల్లో, దేవుణ్ణి చేరుకునేటువంటి పరిస్థితుల్లో మానవుడు ఉంటే ఆ మానవుడు కొరకు ఈ లోకంలో జన్మించాడు. ఎలాగో ఎలా బ్రతకాలో తెలియక అయోమయములో ఉండి తనకిష్టం వచ్చినట్టుగా బ్రతుకుతూ నష్టాన్ని తెచ్చుకొని శాపగ్రస్తుడైపోయి నిత్య నరకానికి వెళ్ళిపోతా ఉంటే, అలా కాదు, ఇలా బ్రతకండి అని చెప్పని మాదిరిగా ముప్పై మూడు సంవత్సరాల కాలం జీవించి చూపించినటువంటి వ్యక్తి. అప్పటికి సరైనటువంటి జీవన విధానం లేకపోవటం వలన, తెలుసో తెలియక అమాయకంగా పాపము చేసడం వలన, ఆ పాపం నుంచి విడుదల పొందే మార్గాన్ని తెలియక అనేక విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటే, ఇలా కాదు, మీ ప్రయత్నాలు కాదు, మీ క్రియలు కాదు, కానీ మిమ్మల్ని రక్షించుకునే భాగ్యం నాది, నా ఆ బాధ్యత నాది. ఎందుకంటే మీరు నా బిడ్డలు కాబట్టి మీ నిమిత్తమై నేనే నేనే నా ప్రాణాన్ని మీ కొరకు అర్పణగా బలిగా అప్పగిస్తానని మనందరి పాపముల కొరకు ఆ కలువరి సిలువలో తన రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టి రక్షణ సిద్ధం చేసి మనలందరినీ పిలుస్తా ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా వద్దకు రండి, మీకు విశ్రాంతినిస్తా ఉన్నాడు. ఏ పాప మానవుడి మీద పాప భారము మోపబడి ఉంది, ఆ భారము నుంచి విడిపించి రక్షించి ఆయన బిడ్డలుగా చేసుకొని ఆయన రాజ్యం కొరకు సిద్ధపరచాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదే ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన శుభవార్త. ఆయన ఈ లోకంలో జన్మించటం ఒక శుభవార్త, ముప్పై మూడు సంవత్సరాల కాలం జీవించటం ఒక శుభవార్త, మనందరి స్థానంలో మరణించి తన ప్రాణాన్ని అర్పణగా బలిగా అప్పగించుకొని మూడవ దినం తిరిగి లెగవటం శుభవార్త. ప్రపంచంలో ఎవరి చరిత్రని మీరు గమనించండి, ఎవరి చరిత్ర అయినా చూడండి, మరణంతో ముగిసిపోతుంది. మరణంతోనే ప్రతి ఒక్కరి చరిత్ర ముగిసిపోతుంది. ఎంత నియంత చరిత్ర అయినా సరే, ఎంత ధనవంతుడి చరిత్ర అయినా సరే, ఎంత పేరు ప్రతిష్టలైనటువంటి వారి చరిత్ర అయినా సరే, మరణముతో చరిత్ర ముగిసిపోతుంది. కానీ ప్రభు యేసుక్రీస్తు చరిత్ర మరణించి తిరిగి లేచి ప్రపంచంలో సుచరిత్ర కలిగినటువంటి దేవుడుగా చరిత్రలో నిలిచిపోయి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, తిరిగి లేచాడు ఆయన. మూడో దినం మృత్యుంజయుడై తిరిగి లేచాడు ఆయన. మరణము ఆయన బంధించి ఉంచుట అసాధ్యమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మనందరి కొరకు మరణించిన మాట వాస్తవము, తిరిగి లేచిన మాట కూడా వాస్తవం. ఎందుకంటే మరణిస్తే సమాధిలోనే ఉంటే ఆయన మనం ఆరాధించాల్సిన పని లేదు, ఆయన నమ్ముకోవాల్సిన పని లేదు. ఎందుకంటే మరణాన్ని జయించలేకపోయాడు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు మరణమును జయించి తిరిగి లేచి సుచరిత్ర కలిగిన దేవుడుగా చరిత్రలో నిలిచిపోయాడు కనుక ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన వెంబడించడం అది ఎంతో మన జీవితాలకి ఆశీర్వాదకరమని ప్రభు నామమున మీకు అందరికీ తెలియపరుస్తా ఉన్నా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకానికి రావటం ఒక మహా సంతోషకరమైన శుభవార్తమానము. ఈ లోకంలో ఆయన జీవించి ఇలా బ్రతకండి అని మాదిరిగా చూపించాడు ఆయన. అలా బ్రతకడానికి మనము నడుము కట్టుకొని ఆయన బిడ్డలుగా జీవించాలి. అలాగే మనందరి కొరకు ఆయన చనిపోయాడు. నువ్వేం చేయాల్సిన అవసరం లేదు. నువ్వెక్కడున్నావు అక్కడ కూర్చొని ఏమి చేయాల్సిన అవసరం లేదు. ప్రభువా నేను పాపిని, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నీ హృదయంలో, లేకపోతే పెద్దగా అరవాల్సిన అవసరం లేదు. నీ హృదయంలోనే నేను పాపిని ప్రభువా, నన్ను క్షమించు, నన్ను క్షమించు, నువ్వు రక్షించు ప్రభువా, నన్ను కాపాడు ప్రభువా, నా శాపము నుంచి నా పాపము నుంచి నన్ను విడిపించి నిత్య నరకం తప్పించి నిత్య జీవానికి నన్ను వారసులుగా చేయి ప్రభువా అని కానీ మనం చిన్న ప్రార్థన మనసులో చేసుకుంటే దేవుడు మన పాపాలన్నింటిని కూడా క్షమించి రక్షిస్తాడు. చాలా మంది అంటారు, చాలా మంది ఆలోచన ఏంటంటే, నేనేం పాపం చేశాను, నేనే పాపం చేయలేదే. ప్రియమైన దేవుని బిడ్డ, చాలా మంది పుట్టిన తర్వాత చాలా పవిత్రంగా బ్రతుకుతారు. చాలా మంది బ్రతుకుతారు అట్లా, చాలా మంది తన ఘటాన్ని కాపాడుకుంటూ బ్రతుకుతారు. అయితే రెండు రకాల పాపాలు మానవుల్లో ఉన్నాయి. ఒకటి జన్మ పాపము, రెండవది కర్మ పాపము. అంటే జన్మతోనే మనం పాపులం. ఎలాగంటే ఆదాములు అవ్వలు మన మూల పితరులు, మన తాత ముత్తాతలు ఆజ్ఞ అతిక్రమించి పాపము చేసి దేవుడి నుంచి దూరం అయిపోయారు. అయితే ఆ పాపము వారి ద్వారా జన్మించినటువంటి మనందరికీ కూడా సంక్రమిస్తూ వస్తూ ఉంది. రెండవది, మనం పుట్టిన తర్వాత క్రియల ద్వారా చేసేటువంటి పాపాలు. ప్రతి ఒక్కరూ అంటే ఏదో ఒకటి చూపుల ద్వారానో, ఆలోచనల ద్వారానో, తలంపుల ద్వారానో, క్రియల ద్వారానో ఏదో ఒక పాపం మనలో కనపడతానే ఉంటుంది. ఆ పాపాలన్నింటి నుంచి కూడా విడిపించడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. పాపము చేయలేదు అని మనం అనుకుంటే దేవుణ్ణి అబద్ధికుడిగా చేసిన వారం అవుతామంట.
దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, అందరూ పాపము చేసి ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడిని గురించి మహిమని పొందలేకపోతున్నారని ఉంది. ప్రతి ఒక్కరూ పాపము చేసిన వారమే, నీతిమంతుడు ఒక్కడును కూడా లేడు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరము ఏదో ఒక విధంగా పాపం చేసిన వారమే. అయితే పాపానికి జీతం మరణం. ఆ మరణం మనల్ని నిత్య నరకానికి తీసుకెళ్తుంది. శుభవార్త ఏంటంటే, నిన్ను పాపం నుంచి విడిపించడానికి ప్రభువు నిన్ను ప్రేమించి ఈ లోకానికి వచ్చాడు. ఎలా బ్రతకాలో తెలియక నీకు ఇష్టం వచ్చినట్టుగా బ్రతుకుతుంటే ఇలా బ్రతుకు అని మాదిరిగా జీవించి చూపించాడు. నీ పాపములు ఆయనే మోసి, ఇదిగో నీ కొరకు నేను శిక్ష భరించాను, రానా కాడికి నీ పాపాలు తీసివేసి నిన్ను రక్షించుకో, నా బిడ్డగా మార్చుకో, నీ లోకంలో జీవింపచేసి పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తానని ఆయన పిలుపునిస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఎంత మంచి దేవుడు అండి. మంచి వారితో సహవాసం చేస్తాం, మంచి వారితో సహవాసం చేస్తాం, చెడ్డవారితో చేస్తామా? చెయ్యం. నేను పాపిని అంటే నాతో లేకపోతే నా జీవితం బాగోకపోతే ఎవరైనా సహవాసం చేస్తారా? చేయరు. కానీ యేసుప్రభు అంటాడు, నేను పాపులనే పిలవచ్చితిని, పాపినే ప్రేమిస్తున్నాను, పాపుల కొరకు ఈ లోకానికి వచ్చాను, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అన్న మాట మనకు కనపడుతూ ఉంటుంది. కనుక చెడిపోయిన వారిని, పడిపోయిన వారిని, అమాయకంగా శాపములో కూరుకుపోతున్న వారిని రక్షించడానికి ప్రభువైన యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. అదే శుభవర్తమానం. ఈ మాటలు దేవుడు మన హృదయాల్లో దీవించునుగాక. ఒక చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. ఈ క్రిస్మస్ వేడుకకు వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, శుభములు తెలియజేస్తా ఉన్నాను. గ్రామంలో ఉన్నటువంటి బంధుమిత్రులు, స్నేహితులు అందరూ చాలామంది ఇక్కడ సమకూడారు. వారందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ శబ్దం ద్వారా ఉంటున్నటువంటి మా సహోదరులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఇక్కడ సౌండ్ సిస్టాన్ని ప్లే చేసినటువంటి సహోదరులకు వందనాలు, మైక్ సిస్టాన్ని ప్లే చేసినటువంటి సహోదరులకు వందనాలు, అలాగే నడిపించిన తమ్ముడికి, వాక్యం అందించిన తమ్ముడికి, అలాగే కూడి వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అందరి కొరకు కూడా ప్రేమతో మన కుటుంబం, మన బంధువులు, మన ప్రజలు, మన సహోదరులు అని అందరి కొరకు ఆహారం సిద్ధపరిచాం. అది కూడా ప్రార్థన చేసాం, మీకు ఆరోగ్యంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని ప్రార్థన చేసి సిద్ధపరిచాం. దయతో అందరూ ఎవరు వెళ్ళొద్దు, దయచేసి అందరూ కూడా భోజనం చేసి సెలవు తీసుకోవాల్సిందిగా ప్రభు నామములో మీకు అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించి రక్షించునుగాక. ఆమేన్, ఆమేన్. ఈ సమయాన్ని తమ్ముడిగా అప్పగిస్తా ఉన్నాను.
Thank you అన్న, చాలా చక్కని మాటలు మనకు అందించారు. ఈ శ్రమ అంతా ఏదంటే ఏదో కష్టం అనుకో అన్న కష్టం ఇది కాదు, కానీ మేము అనుభవించినటువంటి మా జీవితంలో అనుభవించినటువంటి గొప్ప మేళ్ళని మా బంధువులు మీరు కూడా అనుభవించాలని ఒకే ఒక ఆశతో ఆ నరకం నుంచి మాతో పాటు మీరు కూడా ఆ పరలోకంలో దేవునితో ఉండాలని ఒకే ఒక ఆశతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ సమయంలో లాస్ట్కి వచ్చేసాం మనం. క్రిస్మస్ జరుపుకుంటున్నాం కదా, యేసు ప్రభు జన్మదిన జన్మదినాన్ని సందర్భించుకొని దానికి చిన్న కేక్ కట్ చేసుకొని పద్మక్క చిన్న కేక్ కట్ చేసి చిన్న పాట పాడతారు. పాట పాడి మన ఈ కూడికని ఈ క్రిస్మస్ ప్రోగ్రామ్ని క్లోజ్ చేసుకుంటాం. పద్మ, చిన్నపిల్లలందరూ స్టేజ్ మీదకి వచ్చినట్లయితే దేవుడు చిన్నపిల్లలకు పోలినవాడు, ఏ కల్మషము లేనివాడు కనుక చిన్నపిల్లలకి ఆ స్టేజ్ మీదకి ఆహ్వానిద్దాం. అందరూ చిన్నపిల్లలు స్టేజ్ మీదకి రండి అమ్మా, రండి రండి. నాని కూడా ఈ సమయంలో స్టేజ్ మీదకి రండి. Srikanth, Srikanth please come on to the dais. దూరంగా ఉండాలి, కొద్దిగా దూరంగా ఉండండి అమ్మా.
ప్రార్థన చేసుకుందామండి. తలలో వంచండి. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, దయగల మా రాజా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం అంతటిని నీకు మహిమకరంగా జరిగించినందుకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం ప్రభా. ఈ పుట్టినరోజు సందర్భంగా నాయన ఈ యొక్క కేక్ కట్ చేస్తూ ఉండగా మీరు తోడుగా ఉండి సహాయం చేయండి. ఈ కేక్ ఎంత మధురముగా ఉంటుందో ప్రభా, మా అందరి యొక్క జీవితాలు అంత మధురముగా మార్చండి తండ్రి. యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
పిల్లలందరూ దేవుడికి హ్యాపీ క్రిస్మస్ చెప్తారా? Happy Christmas, happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas. Wish you happy Christmas. Thank you, thank you very much. Cake cake. ఈ కార్యక్రమం ఇంతటితో ముగించబడింది. మీ కొరకు చక్కని ప్రేమ ఏర్పాటు పరిచాం. దయచేసి అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఆ ఈ సమయంలో ఆ భోజనాలు సిద్ధపరుస్తా ఉన్నారు. ఈ భోజనాలు సిద్ధపరిచే సమయంలో మన మధ్య అక్క ఒక పాట పాడతారంట, ఆశపడతా ఉన్నారు. Thank
Thank you. మీరందరూ భోజనం చేస్తూ ఉండండి, మేము పాట పాడుతూ ఉంటాం. పాట వింటూ మీరు భోజనాలు చేస్తూ ఉండండి.
కిందకి వెళ్ళిపోవాలి.
ఆర్కెస్ట్రా వారికి ప్రత్యేకమైన వందనాలు. కొంచెం ప్లే చేయండి, మాకు సహకరించండి. అతి పరిశుద్ధుడు స్తుతి నైవేద్యం. ఇంకో మైక్ ఇవ్వండి.
కిందకి రండి, కేక్ ఇస్తారు, కిందకి రండి.